ఎరా మాటలతో చెప్తే వినవా? ఎప్పుడు ఎక్కడికి వెళ్తావు?
బాబు గారు, మీకు దండం పెడతాను, నన్ను వదిలేయండి. ఇది మీకు మంచిది కాదు బాబు గారు.
మంచిది కానిది ఏమిటి?
బాబు గారు, వరదలో చీళ్లు కొట్టకపోయినప్పుడు తాడి దూలాలు డబ్బులు మీరే ఇచ్చారు. అదీగాక పెద్దదాని పెళ్లికయ్యే ఖర్చంతా మీరే ఇచ్చారు.
సర్లే,
ఇప్పుడు ముసలిదానికి కూడా మీరే ఇస్తానంటున్నారు. మీ మంచితనాన్ని నేను భరించలేను బాబు గారు, మీకు దండం పెడతాను.
నువ్వు భరించలేవురా. రేపు ఆ ముసిల్ది చస్తే ఏ పొరుగు రోడైనా ఎందుకు చచ్చింది అంటే మందు ఇప్పించలేక అని నువ్వు చెప్తావు.
అది కాదు బాబు గారు,
నరసింహం గారు బ్రతికుండగానే ముసిల్దానికి కర్మ వచ్చిందా అని ఎవడైనా అంటే నేను భరించలేను, నేను తలకాయ ఎత్తుకోలేను.
లేదు బాబు గారు.
నోరెత్తావా లెంపకాయలు తింటావు. ఇదిగో ఇంటికి నాడు 300 ఇస్తాను, ముసిల్దానికి వైద్యం చేయించు.
వద్దు బాబు, వద్దు బాబు.
తీసుకుపద.
పాలు నేనే తీయాలి, కాఫీ నేనే పెట్టాలి, పేడ నేనే పిసకాలి, పిడకలు నేనే వెయ్యాలి. ఈ పనులన్నీ నేనే. నువ్వు మాత్రం కొందరు బొమ్మలా కూర్చొని పుస్తకాలు చదువుకుంటున్నావు. వింటున్నావా? నిన్నే.
ఏయ్, ఏమిటే నసా? ఇంతకీ నన్నేం చేయమంటావు?
ఆ పుస్తకం పక్కన పారేసి నూతిలోంచి నీళ్లు తోడు.
ఆ పని చేయడానికి అమ్ముంది.
పోనీ పేడ పిసికి పిడకలే.
చిచి, పేడ వెధవాసన వస్తుంది, నా వల్ల కాదు.
ఆహా, పేడ పేడ వాసన రాకపోతే మరే వాసన వస్తుందట? రేపటి నుంచి ఆవులకి గేదెలకి కుర్తులకు ఆ సెంటు కలిపి పెడతాను, అప్పుడు చేద్దు గాని సెంటు పిడకలు. మొహం ఎలా ఉందో చూడు, అరటి డొప్పలాగా.
నోర్ముయ్, నీ మొహమే ఉంది కొండ ముచ్చులాగా.
నీ మొహమే ఉంది పెంట కుప్పలాగా.
కోతి, నోరు మూస్తావా?
నువ్వు నోరు మూసుకో.
ఏయ్, నువ్వు నోరుమూయి ముందు.
నువ్వు నీ నోరు మూసుకో ముందు.
అబ్బాబ్బాబ్బా, తెల్లారిందో లేదో మొదలు ఏమొచ్చిందే మీకు?
నాకేమీ రాలేదు, ఉందిగా నీ ముద్దుల పెద్ద కూతురు. ఈవిడ గారేమో మహారాణిలా కూర్చుంటుందట, పనులన్నీ నేను చేయాలట. అసలు నాకు తెలియకడుగుతాను, ఏమిటి ఈవిడ గారి గొప్ప?
దాని సంగతి నీకు తెలుసు కదే, నువ్వు చేయగలిగినంత వరకు చేయి, మిగతా పనులు నేను చేస్తాను.
పూర్ణా, ఏమిటి అక్క చెల్లెళ్ళు ఇద్దరు చిటపట్లు ఆడిపోతున్నారు? నువ్వేమైనా అన్నావా?
అయ్యో, ఏమన్నా అంటే ఊరుకుంటారు మీ పిల్లలు. ఇది రోజు ఉండే భాగవతమే గాని ఎందుకో పిలిచారు చెప్పండి.
ఓ 300 ఇవ్వు.
300 ఎందుకు?
తర్వాత చెప్తాను, ముందు ఇవ్వు.
ఏమిటండి తర్వాత చెప్పేది? ఊళ్ళో ఎవరికో ఏదో వచ్చి ఉంటుంది, తగుదన అమ్మా అని తయారయ్యారు ఉపకారానికి.
నెమ్మదిగా మాట్లాడు, ముందు ఇవ్వు.
నేను ఇవ్వనండి, ఇవ్వను.
ఇవ్వవు, నా కోపం వస్తుంది, ఏమైనా చేస్తాను, ముందు ఇవ్వు.
ఏం చేస్తారు? నేను ఇవ్వనంతే, ఇవ్వనని ఇప్పుడు 10 సార్లు నేను
ఇవ్వమంటున్నాను.
Silence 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 silence.
చెప్పాను.
తూర్పున సూర్యుడు ఇంకా దిద్దనే లేదు, మీరు అప్పుడే కాకా గాగా మామాల దాకా వచ్చేసి గుణింతాలు దిద్దేసి చాచా చీచీలు అనేసుకుంటున్నారన్నమాట. మీకు బొత్తిగా భయం లేకుండా పోయిందిరా. అయినా వీధిలో అంతమందిని కూర్చోబెట్టి ఆడవాళ్ళతో తగురేంట్రా నీకు? పద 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 పద.
అది కాదురా పంతులు, ఇప్పుడు ఆ సుబ్బన్నగాడు లేడు.
ఎందుకు లేడు? ఉన్నాడు. వాడు పారిపోకుండా ఇద్దరు మనుషులు పట్టు కూర్చున్నారు వాడిని.
అది కాదురా, వాళ్ళ అమ్మకి జబ్బు చేసింది, మందు ఇప్పించకుండా ఎక్కడా ముసలిదాన్ని చంపేస్తాడో అని నాకు భయమేసి వాడిని నానా చేవాట్లు పెట్టి ఒరే వెధవా ఇంటికి రారా 300 ఇస్తాను అని చెప్పి.
ఇస్తానంటారు. ఉపకారానికి ఊరిని ఉద్ధరించడానికి మనకున్న 25 ఎకరాల పొలాన్ని 5 ఎకరాలు చేశారు. ఇద్దరు ఆడపిల్లలు పెళ్లికి ఎదిగి నెత్తి మీద కూర్చున్నారు.
ఆ రాంబాబు దయదలిచి వ్యవసాయం చేస్తున్నాడు. కనీసం ఎరువుల కన్నా డబ్బు లేకపోతే ఏం బాగుంటుంది? ఆ డబ్బు తీసుకెళ్లి ఎవరికో ఇస్తానంటారు. మీరైనా చెప్పండి మాస్టారు, ఇలా అయితే ఈ సంసారం ఏం బాగుపడుతుంది?
అర్థమవుతుందమ్మా, అర్థమవుతుంది వీడి వెధవ బుద్ధి. ఒరేయ్, కాస్త జాగ్రత్తగా వినరా. సంసారానికి మగాడు కూడికి లాంటి వాడురా, ఊరికే తెచ్చి పడేస్తూ ఉండాలి. భార్య గుణకారం లాంటిది, భర్త తెచ్చిన దాన్ని రెట్టింపు చేస్తూ ఉండాలి. పిల్లలు ఎలాగూ మైనస్లే కదా, అంటే తీసివేతలు అన్నమాట. ఒరేయ్, నీకున్నది ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళకి పెళ్లిళ్ళు పేరెంటాలు చేయవా? ప్లస్ గా ఉండవలసిన నీవే ఇలా మైనస్ గా తయారైతే ఎలారా? కాస్త బుద్ధి తెచ్చుకోరా, కాస్త బుద్ధి తెచ్చుకోరా.
ఇదిగో వీడు ఉత్త తెలుగు మాస్టారు, వీళ్ళ లెక్క నువ్వేం పట్టించుకోకు. ఈవేళ నా పరువు కాపాడు.
పరువు అన్నాక చస్తానా? తెస్తాను ఉండండి. జానకి, బావకు టిఫిన్ పట్టుకెళ్ళమ్మా.
రే పట్టుకో. అరే మరదల పిల్ల సరిగ్గా సమయానికి వచ్చావే. ఇవాళ ఏరువా కదా, నువ్వు పూజ చేసి కొబ్బరికాయ కొట్టిన నాగలికి ఎదురుగా వచ్చావంటే ఈ ఏడాదంతా బంగారు పండిస్తానే.
మరీ అంత బంగారం పండితే తిండి గింజల కోసం జనం ఇబ్బంది పడిపోతారు గాని, ఇదిగో ఈ టిఫిన్ నీకిమ్మని అమ్మిచ్చింది. ఇది తినేసి నీ కొబ్బరికాయ నువ్వే కొట్టుకో.
అదేం కుదరదే, ముందు దీని సంగతి తెలుసుకోడా.
అవతల నాకు చాలా పనుంది, నేను వెళ్ళాలి.
ఏయ్, నీకు అసలు బుద్ధుందా? చెట్టుందా బావగారిని, కాబోయే మొగుడు గారిని నోరు తెరిచి కొబ్బరికాయ కొట్టమని అడిగితే నాకు అవతల పని ఉందని వెళ్ళిపోతావా? ఏ తిప్పిరిగా ఉందా?
ఏయ్, జాగ్రత్తగా మాట్లాడు. కాబోయే మొగుడట, ఎవరు చెప్పారు నాయనా?
ఒకళ్ళు చెప్పేదటే ఒకళ్ళు చెప్పేదటే ఏంటిది దీని ఇష్టం వచ్చిన మాట్లాడితే? నువ్వు నా మేనమామ కూతురివి, కాబోయే అత్త కూతురివి. ఇదిగో నీకు కూడా తెలియకుండా పెళ్లి చేసుకునే అధికారం నాకుందా?
మరీ మోటు మనిషివి నువ్వు.
ఏయ్, సరసానికి నీట్గా ఉంటే కుదరదే, మోటుగానే ఉండాలి, అప్పటికైనా ఆనందం. రే రే ఆగలే, దేవుని చెరువులో తీసుకురా, ఆ తర్వాత నేను వస్తా, పదండి. చేసుకుని పలహారం చేసుకోండి పోండి. ఎక్కడిగా నువ్వు?
మళ్ళీ ఏమొచ్చింది?
ఇదిగో ప్రేమగా టిఫిన్ తెచ్చిందనివి తినిపించే బాధ్యత నీకు లేదు, తినిపించా.
ఆ చాలే సబ్బడం, కోరికలు కోటలు దాటుతున్నాయి. నాకు పనుంది, నేను వస్తాను.
వస్తుంది పదగ. ఇదేం మరదల పిల్లండి, ఇదేదో కంచు కంచు వ్యవహారం లాగా ఉందే. ఎవరినైనా అర్థం చేసుకోవచ్చు కానీ దీన్ని మాత్రం అర్థం చేసుకోవడం కష్టం. అరే టిఫిన్ తీసుకొచ్చి పెట్టవే అంటే పెడితే భలేదు మొత్తానికి.
అయ్యయ్యో ఉండు బావా ఉండు, అక్కయ్యకి అసలు బుద్ధి లేదు బావా.
ఏంటే ఏ
టిఫిన్ మాత్రం తెచ్చింది, పచ్చడి అక్కడే వదిలేసింది.
ఓహో, పచ్చ వదిలేయటం అంటే నన్నే వదిలేసి వెళ్ళిపోయింది.
ఇటు నేను తినిపిస్తాను.
ఏ వదిలేవే, నేను తింటలేవే.
అదేం కుదరదు, నువ్వు లోపలికి పద.
అయ్యో అయ్యో అగో అగో అబ్బా, మరదల వల్ల ఉండవే నీ సరస నువ్వును, నీకున్న ప్రేమ ఎక్కండి ఎంత బాగుండేది.
పద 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 పద, కూర్చో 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 కూర్చో.
బా ఏంటా టిఫినా? ఏం టిఫినే? ఆహా, ఇడ్లీ దోశలు. ఓ ఇదేంటో, అబ్బో కొబ్బరి చట్నీ. ఏమిటో విశేషం?
విశేషమేముంది కొత్తగా, మరదలు రోజు టిఫిన్ తీసుకొచ్చి దగ్గర కూర్చొని బావగారికి తినిపించడమే విశేషం. ఆ అన్నట్టు ఇవాళ వంట చేసుకోవద్దని చెప్పిందమ్మ, భోజనం మా ఇంటి దగ్గరే.
ఓహో, పొద్దున టిఫిన్ కాకుండా మధ్యాహ్నం భోజనం కూడానా? అయితే మాంసం ముక్క కక్క దచ్చేస్తా.
ఉండు.
ఏంటిది?
చట్నీలో ఉప్పు సరిగ్గా సరిపోయింది.
ఆహా, రుచి చూసావా? దోశ, కొబ్బరి చట్నీ.
ఉండు.
అయ్యో, మళ్ళీ ఏమొచ్చిందే?
దోశ కూడా చాలా బాగుంది.
అవును, ఇంతకు నన్ను తినేస్తావా లేదా? అయినా నీకు ఇంట్లో అత్తయ్య తిండి పెట్టలేదేమే.
కోపడకు బావా. మరి మరి
ఏంటి మరి? ఇగో నీకు కావాలంటే మొత్తం తినవు, నాకేం అక్కర్లేదు, నేనేం అనుకోను.
అది కాదు బావా, ఏదో బావగారివి కదా, నా చేత్తోనే తినిపిస్తే బాగుంటుంది కదా అని. తిను బావా.
ఆహా, చిన్నప్పటి నుంచి నువ్వే తినిపించా పాపం, లేకపోతే మా తింటే తెలీదు. ఇదిగో మర్యాద ఇక్కడి నుంచి వెళ్తావు లేదా?
సరే, బావవి నా చేత్తోనే తినిపిద్దామని ఆశపడ్డాను. పోనీ ఓ పంచే, నువ్వు తినిపించు, నేను తింటాను.
అట్టగా అట్టగా.
అయ్ బాబోయ్,
టిఫిన్ తేవడమో నా కోసం తీసుకొచ్చింది, తందింటేమో సరిపోయాక నాకేం మిగులుతుంది?
వస్తా బావా.
ఓ సోసి వసపెట్ట.
రావుడు, రావుడు, షావుకారు కొబ్బరికాయలు డబ్బు పంపాడా?
ఏంటమ్మగారు? సాయంకాలం తెచ్చిస్తానన్నాడమ్మా.
సరే నువ్వు వెళ్ళి వెంకయ్యని పిలుచుకురా.
అలాగేనమ్మా.
రావులమ్మా, రావులమ్మా, ఏమిటి అలా ఉన్నావు?
పెద్దయ్య గారికి ఇప్పుడు 3 సార్లు కాఫీ తీసుకెళ్ళి ఇచ్చానమ్మా. తుపుకుని మొహాన్ని ఉమ్మేసి ఒకటే తిట్టడం మొదలెట్టారు. ఆయనకి మీరు ఇస్తే కానీ కుదరదమ్మా. వెళ్ళండి అమ్మా, వెళ్ళండి.
తాతయ్య చాలా కోపంగా ఉన్నారా?
వెళ్ళండి అమ్మా, మీకే తెలుస్తుందిగా.
సరే నువ్వు వెళ్ళి కాఫీ తీసురా. తాతయ్య కాఫీ.
తాతయ్య లేదు, పీతయ్య లేదు, నీకే? నువ్వు హాయిగా కాఫీ తాగి టిఫిన్ తిని తీరిగ్గా వచ్చావు. ఇక్కడ దిక్కు ముక్కులేని వాడు ఒకడు ఉన్నాడు. నువ్వు వచ్చి కాఫీ ఇస్తే తప్ప తాగడు అన్న సంగతి నీకు గుర్తుంటేగా. నాకే వద్దు.
ఒక్కరోజు కాస్త ఆలస్యంగా వస్తే ఇంత కోపగించుకోవాలా? నా మంచి తాతయ్య కదూ, తాగు. తాగమంటే తాతయ్య నా కోసం.
అబ్బా, అద్భుతంగా ఉందమ్మా. ఆ పని మనిషి ఇందాకిస్తే అవతల పారేశాను, అసహ్యంగా ఉందని. ఏమిటి ఏమిటా నవ్వు? ఎందుకు?
నువ్వు బాలు తను పారేసిన కాఫీ ఇప్పుడు తీసుకొచ్చాను.
అమ్మ బడవా.
చిన్నబాబు, టిఫిన్ అంతా ముందు పెట్టుకుని తినకుండా తపస్సు చేస్తున్నావేంటి? తినడానికి తిథి ముహూర్తాలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి, అందుకే వెయిట్ చేస్తున్నాను.
ఏమిటవి?
నువ్వు రావటం తిది, తినమని చెప్పటం ముహూర్తం. రోజు నువ్వు చెప్పటం అలవాటు అయిపోయి నువ్వు రాకపోతే అసలు తినబుద్దే కావటం లేదు.
నువ్వు పట్నంలో ఉన్న 4-5 సంవత్సరాలు ఏమీ తినకుండానే ఎలా బ్రతికావు?
అదేమిటి?
అక్కడ నేను లేనుగా.
సుందర వదనారవింద మధుర దరహాస ప్రభాచంద్ర గోపికా మానస చోర రాధా హృదయ విహార శ్రీ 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 అభినవ లీలాకృష్ణ గారు ఏం చేస్తున్నారు? విజయోస్తు విజయోస్తు విజయోస్తు. లీలాకృష్ణ గారికి జై.
సర్వే జనా సుఖినో భవంతు. బృందావన విహారానికి వేళైంది, పదండి.
ఆహా, లీలాకృష్ణుల వారికి స్వాగతం, గతం గతం సుస్వాగతం.
సుఖీభవ షావుకారు, సుఖీభవ. సంతకాలు పెట్టేసి కాగితాలు రెడీగా ఉన్నాయి, తీసుకుని డబ్బిచ్చేయి.
ఇదిగో బాబు, మాకివ్వాల్సిన బాకీ పోను, మిగతా మీ సొమ్ము తీసుకోండి. బాబు, సంవత్సరానికి ఇలా 4-5 ఎకరాలు అమ్మేస్తుంటే ఎలా బాబు?
పిచ్చివాడా, అమాయకుడా, నీకు ఇప్పటికి చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను విను. కృష్ణుణ్ణి నమ్ముకుని బతుకుతున్న వంశం మాది. మా తాతగారి పేరు గోపాలకృష్ణుడు.
ఆహా,
ఆవుల వ్యాపారం చేసి చాలా గడించాడు. ఫ్లూటు కచేరీలు చేసి ఆయన సంపాదించాడు.
ఓహో,
పోతే నా పేరు లీలాకృష్ణుడు. ఏమీ చెయ్యను, బృందావనం లాంటి పల్లెల్లో లీలలు మాత్రం చేస్తుంటాను. నీకు తెలుసుగా నా లీలలు.
తెలియకపోవడం ఏంటండి, నెలకి 3 తగులు 6 జరిమానాలుగా వెలిగిపోతున్న మీ కీర్తి చుట్టుపక్కల 7 గ్రామాల దాకా పెరిగిపోయిందండి.
ఛీ! నీకు అసలు బుద్ధి లేదయ్యా. లీలల గురించి మాట్లాడుతుంటే తగులు జరిమానాల గురించి చెప్తావేంటి? అర్థం లేకుండాను. నీకు గీతారహస్యం చెప్తాను విను. మనిషి బతికేది ఎన్నాళ్ళు?
100 ఏళ్లేగా.
నువ్వు చెప్పేది 100 ఏళ్ల క్రితం మాట. ఇప్పుడు అన్నీ హైబ్రిడే. బియ్యం హైబ్రిడ్, వంకాయల హైబ్రిడ్, ములక్కాయల హైబ్రిడ్. మొన్న ఈ మధ్యన పేపర్లో చదివాను, మనుషులు కూడా హైబ్రిడ్ వస్తున్నారంట. ఇవన్నీ సైజులు ఎక్కువ, సారం తక్కువ. అంచేత ఏ మనిషి 60 ఏళ్ల కన్నా బతకట్లేదు. నాకిప్పుడు 30 ఏళ్ళు. మహా బతికితే ఇంకా 30 ఏళ్ళు బతుకుతాను. ఉన్నది 60 ఎకరాలు. నాకా పెళ్లి పెటాకులు లేవు. అంచేత మా తాత ఇచ్చిన పొలం, మా నాన్న ఇచ్చిన బంగారం ఏడాదికి ఇంత నమ్మేసి జల్సాగా బతుకుతున్నాను.
ఆహా, ఏమైనా మీ తెలివిగల బుర్రండోయ్.
అబ్బా, పెట్టేశావా దిష్టి? రే దిష్టి, దిష్టి తీయండ్రా దిష్టి.
త్వరగా తీరా, పూనకం వస్తుంది. ఏ షావుకారు కలుపు. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఈ ఊరు దిష్టి, ఆ ఊరు దిష్టి, వడ్డీ వ్యాపార దిష్టి, సారా కొట్టు దిష్టి, షావుకారు దిష్టి.
సర్వే జనా సుఖినో భవంతు, సుఖినో భవంతు.
ఒరే సింహం, నీ పద్ధతి ఏమి నాకు నచ్చలేదురా.
నీ పద్ధతి నాకు నచ్చలేదు.
ఏమిట్రా నా పద్ధతి నీకు నచ్చంది
నీకేమిటో నా పద్ధతి నచ్చింది.
చెప్పమంటావా? ఊళ్ళో ప్రతివాడి అవసరానికి అడ్డం పడిపోయి ఉపకారం అనే పేరుతో ఉన్నదంతా తగలబెట్టేస్తున్నావు.
రే పిచ్చి పంతులు, నన్ను మాట చెప్పమంటావా? మనిషి అన్నవాడు ఎవ్వరికీ ఉపయోగపడని బ్రహ్మచెముడు తుప్పలా బతకూడదురా. 10 మందికి ఉపయోగపడే కరివేపాకు చెట్టులా బతకాలి. అది చూడు, కోసే కొద్దీ చిగురిస్తుంటుంది. మనం అంతే.
అలాగే తాలింపులో వేసుకుంటారు, తినేటప్పుడు తీసి అవతల పడేస్తారు ఆ కరివేపాకుని. నీకు బుద్ధి ఉందిరా వెధవా?
నువ్వే వెధవి, నువ్వే వెధవి, నువ్వే వెధవన్నారు వెధవి.
నువ్వే వెధవి, నువ్వే వెధవనా? వెధవి నేను వెధవనా?
నేను వెధవనా?
నువ్వు కాదు.
నువ్వు కాదు.
అని
ఏంటి మామూలు ఇద్దరు పోటాడుకుంటున్నారు?
ఏం లేదళ్ళు, ఏది చెప్పినా బెత్తం బుచ్చుకు మరీ బుద్ధి చెబుతాను. నేనేం చంటుకురానా?
పంతులు గారు కదా.
అలా చెప్తే కానీ వీడికి బుద్ధి రాదు.
సర్లే, ఎరువులకు పట్నం వెళ్తాన్నావు, వెళ్ళేటప్పుడు మీ అత్తయ్యని అడిగి డబ్బు తీసుకెళ్ళు.
వెళ్ళక్కడ ఉంది డబ్బు, వెంకటికి ఎప్పుడో ఇచ్చేసాడు, అన్ని వెదవ కబుర్లు.
నోర్మి, అది కాదళ్ళు.
నాకు తెలిసిన మావయ్య, నువ్వు ఎలాంటిది ఏదో చేస్తావనే డబ్బు నేను సిద్ధంగానే పెట్టుకున్నాను. వస్తా, పొలంలో పొలం
ఇదిగో సాయంకాలం రచ్చబండ దగ్గర తగు ఉంది, అదే తొందరగా వచ్చేయి.
ఏది ఆ లీలాకృష్ణ గారు తగ్గవేనా? వస్తాలే, వస్తా పంతులు గారు.
ఆగండి ఆగండి, పంచాయతీ పెద్దలారా ప్రజలారా శాంతించండి. అసలు జరిగింది చెప్పేస్తాను. ఆ అమ్మాయి నడిచి పెడుతోంది, నా చేతికి వాచి లేదు. టైం చూద్దామని పవిత్రంగా అమ్మాయి చేయబట్టుకున్నాను. అంతే, నేనేదో మానభంగం చేయబోతున్నానని భయపడిపోయి పీక తెగిన మేకలాగా అరవటం మొదలెట్టింది. నే భయపడి నోరు నొక్కేశాను. ఇంతలో ఈ రాంబాబు వచ్చి నన్ను ఎడాపెడా వాయించేశాడు. అసలు నన్ను అపార్థం చేసుకుని అన్యాయంగా వాయించేసిన ఈ రాంబాబుకి వేయండి జరిమానా.
రాయ్, పెదవాబద్ధాలు ఆడుకు. నువ్వు ఆ అమ్మాయిని అల్లరి పెట్టావు కాబట్టి నేను చేసుకోవాల్సి వచ్చింది. మర్యాదగా నిజం ఒప్పుకో.
ఏంటలా మీద మీదకి వస్తున్నావు, మళ్ళీ వాయించేస్తావా?
నీ మొహాన్ని నేను మళ్ళీ వాయించాలా? మర్యాదగా చేసిన తప్పు ఒప్పుకుని క్షమాపణ వేడుకున్నావా సరే, లేకపోతే నేను కాదు వీళ్ళంతా కలిసి తంతారు. మావయ్య, జరిగింది జరిగినట్టు చెప్పాను, తర్వాత తీర్పు మీ పెద్దల ఇష్టం. వస్తా.
ఆడేమంటాడు, ఆడేం చేస్తాడు, ఆడికి వెయ్యాల్సిందే శిక్ష.
సుబ్బమ్మ పట్ల ఈ లీలాకృష్ణ అసహ్యంగా అసభ్యంగా ప్రవర్తించినందుకు 500 రూపాయలు జుర్మానా విధించడమైనది. ఇది పంచాయతీ తీసుకున్న నిర్ణయం. ఏమంటావు రత్తయ్య బావా?
ఇంకో 100 అయితే బాగుంటుందేమో.
అయ్యా, నీ మాట ఎందుకు కాదనాలే. అలాగే ఈగో మొత్తం 600.
ఏయ్ ఆగాగు, ముందు నా పూజ అవని తర్వాత నువ్వు చేసుకుందో గాని. పొద్దుటి నుంచి కాఫీ కూడా తాగలేదు, తల నొప్పిగా ఉంది.
పూజ దగ్గర కూడా నీ బడాయి వెళ్ళబోయాలా? అన్నీ నీ ఇష్టమేనా? అసలు ఏమిటి నీ గొప్ప?
తర్వాత చెప్తాలే, గొడవ చేయకు తప్ప.
చేసుకో చేసుకో. ముందుగా నువ్వు పూజ చేసుకున్నంత మాత్రాన నీ కలెక్టర్ మొగుడు రాడు, నాకే మొగుడు రాకుండాను పోడు.
కలెక్టర్ రాకపోతే ఇంజనీర్ వస్తాడు, నువ్వు నోరు మూసుకో.
వస్తాడు వస్తాడు. ఉద్యోగం పనులంటూ నెలకి 20 రోజులు ఊళ్ళు తిరుగుతూ ఉంటాడు నీ ఇంజనీర్ మొగుడు. ఏమో బాబు, నాకు మాత్రం శుభ్రంగా కష్టపడి వ్యవసాయం చేసుకునేవాడైతే ఇష్టం. నెలకు 30 రోజులు నా దగ్గరే పడుంటాడు.
చిచి, నీవన్నీ మట్టి పిసుకునే ఆలోచనలే. వ్యవసాయం చేసుకునేవాడితో ఓ సుఖమా సంతోషమా? నాకు మాత్రం ఇంజనీర్ అయితేనే ఇష్టం.
చచా, నాకు వ్యవసాయం చేసుకునేవాడే ఇష్టం, అతనే గొప్ప.
చూస్తుండు, నేనే ఇంజనీర్నో డాక్టర్నో చేసుకుంటాను, అప్పుడు నువ్వే అంటావు నీ మొగుడే గొప్ప అని.
నేనే అన్నావు, నువ్వే అంటావు. చెల్లాయ్ పొరపాటు చేశానే, నీ మొగుడే గొప్ప అని.
చిచి, మా ఆయనే గొప్ప.
కాదు, మా ఆయనే గొప్ప.
నోర్మోయ్, మా ఆయనే గొప్ప.
మా ఆయనే గొప్ప.
మీ ఆయన కంటే మా ఆయనే గొప్ప.
మీ ఆయన కంటే మా ఆయనే గొప్ప.
అబ్బబ్బబ్బా, ఆపండమ్మా మీ గొడవ. అమ్మా, నేను ఒక్కటి అడుగుతాను చెప్పండి, మాకు తెలియకుండా మీరు పెళ్ళిళ్ళు ఎప్పుడు చేసుకున్నారు? మీ మొగుళ్ళు ఎవరు, వాళ్ళ పేర్లు ఏమిటి, ఊళ్ళేమిటి చెప్పకుండా వెళ్ళిపోతారే.
అసలు నేను చెప్పేదేమన్నా వింటున్నావా?
వాకిట్లో కళకళ్లాడే ముగ్గు పెడితే లక్ష్మీదేవి కిలకిల్లాడుతూ లోపలికొస్తుందట. ఆడపిల్లలు ఉగ్గుపాలతోనే ముగ్గు పెట్టడం నేర్చుకోవాలి. పుస్తకాలకే ఎప్పుడైనా చదువుకోవచ్చు.
పొద్దున్న లేచినప్పటి నుంచి నన్ను సాధించడం తప్ప వేరే పనిలేదా నీకు?
అసలు ఇప్పుడు నేనేమన్నాను? ఏదో మాట వరుసగా చెప్తున్నాను. వెనకటి కొత్తగా పెళ్ళైన ఓ పెళ్ళామా వాల్జడేసుకో అంటే నాకు రాదు, నువ్వే వేసి పెట్టు మగడా అందట.
డబ్బా, కాస్త నోరు మూస్తావా?
ఆ పని నువ్వే చేసుకో.
అమ్మ జ్యోతి, ఓసారి రావే, పాలు తీసేల్దు గాని.
అన్ని పనులు నేనే చేయాలా? ఆ పాలేవో దాన్నే తీయమనొచ్చుగా.
దానికేం చేత అవుతుంది? నా తల్లివి కదూ, రామ్మా తొందరగా.
సర్లే. ఓయ్, మధ్యలో ముగ్గులు అలా వదిలేయకూడదు, కొద్దిగానే ఉంది, చుక్కలు కలిపే.
సర్లే, నువ్వు వెళ్ళు.
ఏ మరదల పిల్ల, ముగ్గులు బ్రహ్మాండంగా పెట్టావు. ఇవన్నీ ఎప్పుడు నేర్చుకున్నావు నువ్వు?
ఇదేమన్నా బ్రహ్మ విద్య? ఇవన్నీ నాకెప్పుడో వచ్చు.
ఇప్పుడు వచ్చా? వస్తుంది, నాకు భలే సంతోషంగా ఉందే.
నీకెందుకు సంతోషం?
నాకెందుకంటే ఎప్పటికైనా ఈ ముగ్గులను నా ఇంటి ముందు కదా నువ్వు పెట్టాలే.
ఆ పెడతాను పెడతాను. ఇంకొకసారి అలాంటి మాటలు మాట్లాడితే 2 ముట్టికాయలు పెడతాను.
ఆహా, అయితే పెట్టు మరి. మరదలు పెట్టే ముట్టికాయలు కజ్జికాయల కంటే తీయగా ఉంటాయే. అది సరిగానే మరదల పిల్ల, నీకు ఈ ఒక్క ముగ్గేనా అన్ని ముగ్గులు వచ్చా?
అన్నీ వచ్చు.
అన్నీ వచ్చా? రథ ముగ్గు వచ్చా?
వచ్చు.
చిలకా ముగ్గు వచ్చా?
వచ్చు.
మరి ముద్దు ముగ్గు వచ్చా?
అది వచ్చు.
వస్తే పెట్టు పెట్టు.
వదలమంటుంటే.